హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి బూరెలు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్, పెద్దగా అయితే కష్టపడాల్సింది అయితే ఏముండదు. మీ ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం ఇలా ట్రై చేయండి. సో ఇలా చేసుకుని మనం అంటే పెట్టుకుంటే ఎప్పుడైనా పిల్లలకి స్నాక్స్కి కానీ లేకపోతే మనకు ఎప్పుడైనా తినాలనిపించినా కూడా తినవచ్చు అండి. స్వీట్ ఎప్పుడైనా తినాలనిపించినా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. సో చాలా డేస్ వరకు వస్తాయి ఇవి, అసలు పాడవవు. కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా తినొచ్చు. సో దానికోసం అయితే నేను ఇక్కడ టూ గ్లాస్ వరకు అయితే అంటే బియ్యం నానబెట్టుకోవాలండి. సరే మీరు ఎప్పుడైతే చేస్తారనుకుంటే దానికైతే ఫిఫ్టీన్ సిక్స్టీన్ అవర్స్ ముందే నానబెట్టుకోండి. ఒకవేళ మార్నింగ్ చేయాలనుకుంటే మాత్రం నైట్ మొత్తం అంటే నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ నైన్ టెన్ ఆ టైంలో చేసేయవచ్చు. మళ్ళీ ఒకవేళ అంటే నైట్ చేయాలనుకునే వాళ్ళైతే మార్నింగ్ నానబెట్టుకుని నైట్ చేసుకోవచ్చు అండి. సో నేను ఇందాక చూపించిన గ్లాస్తో అయితే టూ గ్లాస్ వరకు అయితే బియ్యం తీసుకున్నాను. సో నైట్ నానబెట్టేటప్పుడు కూడా కడిగి నానబెట్టుకోవాలి. అలానే ఇప్పుడు మనం కూడా కడిగేసి అయితే ఇలా ఒక జ్యూస్ స్ట్రైనర్లో తీసేస్తే ఏంటంటే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుందండి. సో ఇలా తీసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మీ దగ్గర ఏదైనా అంటే కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఏమైనా చున్నీస్, కాటన్ చున్నీస్, నాప్కిన్స్ అంటే ఇంకా స్కార్ఫ్స్ అలాంటివి ఏమైనా ఉంటాయి కదా, సో అవి దాని మీద అయితే ఇలా బియ్యం వేసుకోవాలండి. సో అలా వేసుకుంటే ఏంటంటే కొంచెం తడి అనేది పోయి కొంచెం లైట్గా పొడిగా అయినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుంటే చాలు. ఎక్కువ పొడి అవ్వాల్సిన అవసరం, ఎక్కువ డ్రైగా అయిపో అయిపోవాల్సిన అవసరం కూడా లేదండి. సో ఇలా కొంచెం మనకు డ్రైగా అయితే చాలు. ఇలా అయిపోయిన తర్వాత అందులో వాటర్ పోయిన తర్వాత మాత్రం ఇప్పుడు ఇదంతా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలి. సో ఇలా మొత్తం వేసుకొని అయితే ఎక్కువ ఉన్నట్టయితే కొంచెం కొంచెం వేసుకోండి, తక్కువ ఉంటే ఇలా వేసుకొని అయితే మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని అయితే ఇప్పుడు జల్లెడ ఉంటుంది కదా, జల్లెడతో అయితే జల్లించుకోవాలి. అప్పుడే అందులో మనకు అంటే అంత మెత్తగా అవ్వదు, మళ్ళీ మనకు రవ్వ అనేది ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంకోసారి వేసుకుని కూడా మనం జల్లించుకోవాలి, మిక్సీ చేసుకుని అయితే జల్లించుకోవాలండి. సో కాబట్టి అయితే ఇలా కొంచెం కొంచెం వేసుకుని అయితే జల్లించుకోండి ఫస్ట్. మీరు అంటే మిక్సీలో చేసినా కానీ మిల్లులో అంటే మిల్లులో పట్టించింది కూడా కంపల్సరీ జల్లించుకుని అంటే చేసుకోవాలండి. ఎందుకంటే అందులో కూడా ఒక్కొక్కసారి రవ్వ అనేది ఉంటుంది కాబట్టి ఇలా జల్లించుకొని అయితే చేసుకోవాలి. మిగిలింది మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసుకుని అయితే మళ్ళీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. సో అప్పుడే మనకు అది ఇంకా మెత్తగా మనం మెత్త పొడి చేసుకుని మళ్ళీ జల్లించుకుని అదే ప్రాసెస్ ఒక టూ త్రీ టైమ్స్ అయితే అలా జరుగుతుంది. సో ఇలా చేసుకుని అయితే మొత్తం ఒక గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఇలా చేతితో అయితే అదిమేసి మనం ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఎందుకంటే అది డ్రై అయిపోకుండా అంటే తడిగానే ఉండాలి కాబట్టి అలా చేసుకోవాలండి. సో ఇక్కడ దానికోసం అయితే నేను ఒక హాఫ్ కప్పు అంటే హాఫ్ చిప్ప వరకు అంటే ఫుల్ కొబ్బరికాయ తీసుకోవట్లేదండి, అందులో హాఫ్ తీసుకుని అయితే ఇలా ముక్కలు చేసుకుని ఇందులో ఇప్పుడు ఒక త్రీ ఇలాచి కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాచి పౌడర్ సపరేట్ లేదండి నా దగ్గర, మీ దగ్గర సపరేట్ ఉంటే మాత్రం సపరేటే వేసుకోండి. నా దగ్గర లేదని ఇందులోనే నేను అంటే వేసి మిక్సీ చేసుకున్నానండి. సో ఇలా మెత్తగా అయినా చేసుకోండి, లేకపోతే కొంచెం బరుసుగా అయినా చేసుకోండి, మీ ఇష్టం అది. సో ఇలా చేసుకుని అయితే ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకైతే నేను ఈ గ్లాసు టూ గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇక్కడ వన్ గ్లాస్ వరకు బియ్యం బెల్లం వేసుకుంటున్నానండి. సో నాకు తీపి సరిపోదేమో ఇంకా కొంచెం అయితే వేసాను, ఒకటి పావు వరకు వేసాను. అలానే ఒక పావు గ్లాస్ వరకు అయితే వాటర్ పోసాను. మీరు అంటే అయినా మాకు కొంచెం అంటే స్వీట్ మేము తక్కువ తింటాం కాబట్టి నేను అంత వేసుకున్నానండి. మీరు కావాలంటే మాత్రం కొంచెం అంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు, అంటే మీరు దేనితోనైనా సపోజ్ టూ కప్స్ అలా బియ్యం తీసుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే బెల్లం వేసుకోండి. సో ఇలా వేసుకుని వాటర్ కూడా ఒక పావు కప్ వరకు పోసుకుని అయితే ఇలా మొత్తం మెల్ట్ అయ్యేదాకైతే కలుపుతూనే ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనం మధ్యలో ఒకసారి పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి అయితే ఒక గిన్నెలో వాటర్ పోసుకుని ఈ విధంగా చూసుకుంటే ఇంకా రాలేదండి. చూడండి ఈ విధంగా రాలేదు కదా, మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అయితే మళ్ళీ మనం ఇలా అంటే ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ వరకు చెక్ చేసుకుంటే మనకు అంటే వచ్చిందా లేదా అని తెలుస్తుంది. సో ఇప్పుడు చూడండి ఇందాకటికంటే ఇప్పుడు బెటర్గా అంటే కొంచెం థిక్గా అనిపిస్తుంది కదా. సో ఇలా పాకం వచ్చినప్పుడు మాత్రం ఇలా అంటే మరీ గట్టి పాకం రావద్దు. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేయొద్దండి. సో ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆన్లోనే ఉంచుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి నేను ఆల్రెడీ ఇలాచి వేసేసాను ఇందులో కాబట్టి ఇంకా వేయట్లేదు. మీరు అంటే మీ దగ్గర ఇప్పుడు పొడి ఉంటే మాత్రం ఇప్పుడు వేసుకుంటే ఈ టైంలో అయితే ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి కొబ్బరి కాబట్టి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ మీ ఇష్టం, ఇక one or two tablespoon వరకు అయితే నెయ్యి, అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే one or tea spoon two అనేది టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుందండి. సో ఈ విధంగా అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఇప్పుడు మనం ముందుగా అంటే మిక్సీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి. సో ఈ పిండి బియ్యం పిండిని అయితే ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకటేసారి మొత్తం వేయొద్దు. మొత్తం ఒకటేసారి వేసేస్తే సరిగా కలవదండి. సో కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే అయితే కలుపుతూ ఉండాలి. ఇలా విధంగా కలుపుకుంటేనే మనకు పిండి అనేది మంచిగా కలుస్తుందండి. అప్పుడే మనకు బూరెలు బూరెలు కూడా చాలా టేస్టీగా అలానే మంచిగా అంటే పొంగుతూ వస్తాయి. మనం ఎంత బాగా మంచిగా కలుపుకుంటే అంత మంచిగా బూరెలు అనేవి వస్తాయండి మనకు. సో ఈ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. సో సైడ్కి ఉన్న పిండి కూడా ఇలా గంటకు తీసి అయితే ఈ విధంగా కలుపుకుంటే నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో పాకం కరెక్ట్ వచ్చింది కాబట్టి ఇక్కడ పిండి కూడా మంచిగా అంటే కరెక్ట్ సరిపోయింది, మరీ లూజ్ లేదు అలానే మరీ గట్టిగా లేదు. లూజ్ అయినా ఏంటంటే మనకు కొంచెం అంటే చల్లగా అయిపోద్ది, అది గట్టిగా అయిపోతూ ఉంటుందండి. సో మరీ గట్టిగా అయిపోతేనే కష్టం, సరిగా రావు. సో కాబట్టి ఈ విధంగా అయితే చూసి వేసుకోండి. సో ఇలా ఇలా వచ్చిన తర్వాత ఏంటంటే ఒక ten minute ten to fifteen minutes మనం సైడ్ పెట్టేసి ఏంటంటే ఒక కాస్త చల్లగా అయిపోతుంది. ఆ టైంలో ఇంకా చల్లగా అయిన తర్వాత మనకి ఇంకా పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోయి బూరెలు చేసుకోవడానికి కూడా ఈజీగా అయిపోతుంది. సో ఈ విధంగా అయితే మంచిగా కలుపుకోవాలండి. సో మొత్తం పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది మనకి ఏదైనా చేసుకునేది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మాత్రం ఒక మూత పెట్టేసి దీనికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం పక్కన పెట్టేయండి. సో ఇలా అంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, కాబట్టి కొంచెం లూజ్ అట్లా ఏమైనా అనిపించినా లేకపోతే వేడిగా ఉంది అనిపిస్తే మాత్రం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి టెన్ మినిట్స్ తర్వాత చూసి చూడండి పిండి అనేది కొంచెం గట్టిగా అయిందండి. సో చూడండి ఇప్పుడు చేతికి కూడా అంటుకోవట్లేదు అసలు. బాల్స్ చేసుకొని ఇప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇక్కడ నేను అంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్ కానీ ఉంటుంది కదండి. సో వాటి మీద అయితే మనం ఇలా ఈజీగా చేసుకోవచ్చు.
సో ఈ విధంగా అయితే చేతితో ప్రెస్ చేసుకుని అయితే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న సైజే చేస్తున్నాను, మీరు కావాలంటే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి అయితే ఇందులోంచి కొంచెం పిండి తీసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటే మనకు అంటే పైకి వచ్చేసి హీట్ అయినట్టండి. సో ఇలా అంటే ఇది కూడా ఇరగకుండా మంచిగా వస్తే మాత్రం మన బూరెలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అని గుర్తుపెట్టుకోండి. సో ఇలా చూడండి, ఇది చిన్నది వేసినా కూడా పొంగుకుంటూ మంచిగా వచ్చిందండి, పైకి వచ్చేసింది. సో కాబట్టి ఆయిల్ కూడా హీట్ అయింది కాబట్టి ఇప్పుడు మనకు మనం ఇవి బూరెలు అయితే వేసుకోవాలి. సో ఇలా చేతితో చేసుకొని వేసుకోండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనితో కొంచెం ఆయిల్ అలా వేస్తూ ఉంటే ఏంటంటే మనకు మంచిగా పొంగుతాయండి. సో చాలా సింపుల్ ప్రాసెస్, పెద్దగా కష్టపడాల్సింది అయితే ఏం లేదండి. సో సింపుల్గా చేసుకోవచ్చు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇలా అంటే ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటే అయితే ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఎట్లా పొంగుతున్నాయో. సో ఈ విధంగా మంచి పొంగుకుంటూ వస్తాయండి. ఇలా టూ సైడ్స్ అయితే టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తీసేయాలి, అంతే అండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో కాబట్టి కంపల్సరీ అయితే మీరు ట్రై చేయండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు బియ్యం అంటే ఎలా ఉంటుంది కాబట్టి మనం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అలా చేసుకోవచ్చు. సో ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మాత్రం తీసేయాలి. తీసేసి ఒక అంటే జ్యూస్ స్ట్రైనర్లో వేస్తే ఏంటంటే అంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా కింద పోతుందండి. సో ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదు దీనికైతే. సో ఇదే ప్రాసెస్లో అన్నీ చేసుకోవాలండి. మీకు అంటే మీరు ఆయిల్ తీసుకునే ఆయిల్ని బట్టి ఒక టూ are three ఆయిల్ని పడితే అన్నీ అన్నీ అయితే వేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకుని అయితే టూ సైడ్స్ అలా టర్న్ చేసుకుంటే మంచిగా అంటే ఫ్రై అయిపోయిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. ఒక్కళ్ళే ఉన్నా చేసుకోవచ్చు అండి, దీనికి ఇద్దరు ముగ్గురు కూడా అవసరం ఉండదు. మనకు అరిసెలు చేయాలంటే కంపల్సరీ ఇద్దరు ముగ్గురు కావాలి, కానీ దీనికి ఏం అవసరం లేదు. మనం ఒక్కళ్ళమైనా ఇలా కొంచెం పిండితో చేసుకోవచ్చు ఇంట్లో ఈజీగా. పిల్లలకి ఎప్పుడైనా కావాలన్నా స్నాక్స్ కూడా మంచిగా చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినేయవచ్చు అండి. సో ఇదే ప్రాసెస్లో మొత్తం చేసుకుంటే కొబ్బరి బూరెలు అయితే రెడీ అండి. సో నేను తీసుకున్న పిండికి అయితే నాకు ఇక్కడ ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు అంటే చిన్నవి చేశాను కాబట్టి నేను అలా ఒక ట్వంటీ వరకు వచ్చినాయండి. సో మీరు అంటే పెద్దగా చేసి మాత్రం మా ఫిఫ్టీన్ వరకు వస్తాయి. సో సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈసారికి అయితే కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.